సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టులో గత ప్రభుత్వ హయాంలో అయిన కేసుల విషయంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి హాజరయ్యారు గౌరవెల్లి ప్రాజెక్టుపై గత ప్రభుత్వ హయాంలోని పోరాడితే అక్కన్నపేట హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారని కేడం లింగమూర్తి తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ నాయకులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి హక్కు శ్రీనివాస్తో పాటుగా ఇంకా పన్నెండు మందిపై కేసులు పెట్టారన్నారు గౌరవెల్లి ప్రాజెక్టు భూనిర్వాసితులపై గత ప్రభుత్వం అక్రమంగా దాడులకు పాల్పడిందని వారికి మద్దతుగా నిలిచినందుకు తమపై కేసులు పెట్టించిందన్నారు ప్రస్తుతం మంత్రి పొన్నం ప్రభాకర్ భూ నిర్వాసితులను వారి యొక్క సమస్యలను శాంతియుతంగా పరిష్కరించేలా కృషి చేస్తున్నామన్నారు పెట్టినటువంటి కేసులు గౌరవెల్లి ప్రాజెక్టు తొందరగా కట్టు ఈ కేసులు పెట్టడం జరిగింది వంట వార్పు చేస్తే మళ్ళీ ఒకసారి వంట వరకు చేయొద్దు మనము కోర్టును ప్రభుత్వాన్ని గౌరవించాలి అని అప్పుడు చెప్తే మా మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది తర్వాత అప్పుడు ఎమ్మెల్యే క్యాంపస్ మీద ఆ ఊరోళ్ళు బాగా బాధపడి దాన్ని ముట్టడిద్దామని వస్తే అందులో ఆపడం జరిగింది దానికి సంబంధించిన కేసులు కూడా పోయిన శ్రీధర్ ఎస్ఐ గారు లాఠీ పట్టుకోకుండా నల్ల పైపులు పట్టుకొని పేపర్ స్టేట్మెంట్లలో ఫోటోలు ఉన్నాయి పట్టుకొని అక్కడ ఆ ఊరోళ్ళని కొట్టడం కూడా జరిగింది గౌరవెల్లి నిర్వాసితులను అర్ధరాత్రికి దొంగల లెక్క లైట్లు బంద్ చేసి లాఠీచార్జ్ చేసి మనం బలవంతంగా వచ్చి ఉత్సవాలు డబుల్ బెడ్రూమ్లలో పెట్టడం జరిగింది తర్వాత చాలామంది వాళ్ళ చుట్టాల ఇళ్లల్లో కూడా పోవడం జరిగింది అంత నిరూకు నిరంకుశంగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాటి ఎమ్మెల్యే సతీష్ బాబు పోలీసుల ద్వారా దౌర్జన్యం చేయించడం జరిగింది అప్పుడున్న ఒక సిఐ గారు ఎగిరెగిరి వాళ్ళని తనుడు జరిగింది అదంతా పేపర్కి వచ్చింది అంటే తొమ్మిది తొమ్మిది రెండు వేల ఏడు నాడు ఫౌండేషన్ వేసేడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వస్తున్నట్లు వచ్చి ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు అవుతారు తర్వాత కేసీఆర్ వచ్చి ఇదేమన్నా ప్రాజెక్ట్ అయినా ఇదేమన్నా గాడులు దునపతులు వండే ప్రాజెక్ట్ ఏమన్నా లెక్కేనా అని ఆ నుండి మాట్లాడ జరిగింది పన్నెండున్నర కిలోమీటర్లు సొరంగ మార్గం పూర్తయి ఏడు వందల కోట్ల రూపాయలు బిల్లులు కూడా